రంగమ్మా, ఓ రంగమ్మా.
ఆ లోపలికి రా వదినా.
ఏమైందే అట్లున్నావు?
ఏం కాలేదు వదినా, ఒంట్లో బాలేదు, జర నలతగా ఉందని కూసున్నా.
మొన్న రత్న వచ్చి కొట్టిందనే విషయం చెప్తలేదు, సిగ్గుపోతుందని ఏమో పోరు పాపం, బాధ అనిపిస్తుంది చూస్తుంటే. మరి హాస్పిటల్కైనా పోకపోయినావు?
ఏ ఉట్టి తలనొప్పే వదినా. నీ కొడుకు వచ్చిందా వదినా అత్తగారింటికెంచి?
రాలేదే, వానికి అత్తగారిల్లు బాగా నచ్చినట్టున్నది. పోతాడు పోతాడు పదిహేను ఇరవై రోజులు పెండ్లంతో పాటు అటే ఎంజాయ్గా వంది. ఇంటికాడ ఎవరేం చేస్తున్నారు ఏమైపోయారు వానికి పట్టింపే లేదిగా.
కొత్త కొత్తగా పెళ్ళయింది కదా వదినా, కొత్త సంబరము గట్లనే ఉంటది. పెళ్ళాం వచ్చేదాకా కదల బుద్ధి కాదు వాళ్ళకు.
నాకేమో దిగులుగా ఉందే, అత్తగారింటికి పోయినోడు చాలా మారతాడు. కొత్తగా పెండ్లైతేమి పాతగా పెండ్లైతేమి అత్తగారి మాటలు విన్నారంటే నా కొడుకు నాకు కాకుండా పోతాడు, మొత్తం అటే అవుతాడేమో అని నా బాధ నాది. ఇక పెండ్లామేమో ఆడికేం కదలది, పెండ్లాం కదులుతలేదా అని మొగడు కదలడు.
ఎందుకు మాడతారు వదినా, అందరూ అట్లనే ఉంటారా? పెళ్ళాం చెప్పినంత మాత్రాన ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిని దూరం చేసుకుంటారా? చూడు నువ్వు, నేనేమన్నది అందుకు. నీ కొడుకైతే అట్లాంటోడు కాదు, అందరూ అసంటోడు కాదు, మంచోడు పాపం.
ఏమోనే ఇక ఆ దేవునికే వదిలేయాలి. ఏం కూర వండినావు మరి?
కూర టమాటా ఆలుగడ్డ చేసిన వదినా, నువ్వేం వండినావు?
నేను రెండు గుడ్లు వండిననే, ఇక ఒక్కదానికే కదా ఉన్ననే ఒక్కదాన్ని. ఇక కొడుకు కోడలు వచ్చినాక వాళ్ళే చేసుకుంటారంట. నాకు ఒక్కదానికి ఏమి ఉండాలి ఏమి వండాలని ఆలోచించి రెండు గుడ్లు ఉండే గవే చేసిన. ఇక
మంచి పని చేసినావు మరి. నేను ఇక ఏం కూరగాయలు లేవు, ఆలుగడ్డలు ఉండే ఒకటే ఒక టమాటా ఉండే గవే వండినిగా.
రంగమ్మ ఏందో మెత్తగున్నది, ఏదో గొడవ అయింది, పెద్ద పెద్ద గొడవనే అయింది, ఇంట్లోకేం సౌండ్ వినిపించింది అనుకున్న బయట. ఏం గొడవ అయింది? వాళ్ళతో గొడవ అయింది నీకు వాళ్ళకు?
ఏ ఏం గొడవ లేదు వదినా, పూకార్లు మస్తు చెప్తారు ఇక. వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం అన్నీ పట్టుకొని కూర్చుంటే అయితే అది ఏం గొడవ లేదు. ఇక నేను తినలేను, ఆకలి అవుతుంది, తినని వస్తా మరి. కూర్చుంటావా? ఇడికి వేసుకొచ్చుకుంటా.
అయ్యో పాపం, దీనికి చెప్పడానికి ఇష్టం లేనట్టున్నది, ఊకే అడిగి ఇబ్బంది పెట్టుడేటికి, చెప్పకున్నా సరే పట్టు. ఏం కూర చేసినావు మరి?
కూర టమాటా పప్పు చేసిన అక్క.
జరంతా వేసుకొస్తావే టమాటా పప్పు? నేను పేటకోలేనే, కూరగాయలు ఏం లేవు. ఇక జరంతా రంగవ్వ దగ్గర తీసుకొచ్చుకుంటా కూర అని వచ్చిన. ఇక జరంతా వేసిస్తే అంటే ఈ పూటకు అవుతుంది. ఇక సాయంత్రం ఓలనన్నా తీసుకురమ్మంట కూరగాయలు. రోజు ఇక వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడుక్కొని తినుడు కూడా మంచిగా ఉండదు కదా. శాతగాని పానానికి ఇక ఓ బుద్ధి కాదు, తెచ్చుకోనికి శాత కాదాయే. ఇక అందుకే ఓనాడు రత్నం దగ్గర ఓనాడు నీ దగ్గర అడుక్కొని తింటున్నా.
వేసుకొస్తా అక్క.
రంగవ్వ మంచిదే పాపం.
తీసుకో మంగక్క.
సరేనే మరి, ఇక ఆకలి అవుతుంది, బుక్కెడు తింటా.
సరే మంగక్క, తినిపో మరి.
అబ్బా ఎంత కమ్మగా వాసన వస్తుంది, కాలుస్తున్న కొద్దీ తినాలనిపించే వాసన వస్తుంది, నోరు ఊరుతుంది. అబ్బా అబ్బా కుంటు కూడా వస్తుంది. అయితే మా అత్త ఇది మాత్రం చూసిందంటే నాకు ఇయ్యలేదు మా కోడలు వండుకొని తిన్నదని ఊరంతా చెప్పుకొని తిరుగుతుంది. దానికి కనబడకుండా తొందరగా వండుకొని తినేస్తా.
రత్నా,
వాయవో దీని ముక్కుల మన్నువాడ, దానికి ఆందాక వాయన పదిండ్లు దాటి వాసన. ఇక కూర వండుకుంటే పాపం మటన్ వండినా చికెన్ వండినా చేపలు వండినా ఏదొండు ఒక గుడ్డ ఆమ్లెట్ వేసుకో వచ్చి కూర్చుంటది అయ్యేదాకా. ఇగో ముక్కేసెల్లా గింత షోరు వేసెల్లా, ఇక తింట చెల్లా, ఒక్కదానికే కదా చెల్లా, నువ్వు భలే వండుతావు కూర అని ఇక నన్ను మెచ్చుకొని తాటి చెట్టు ఎక్కి కూర్చుని పెడుతుంది. ఇక కిందికి దించనే దించదు ఇక మెచ్చుకున్నట్లు మనవాడ, దీనికి వేసేదాకా మెచ్చుకుంటుంది.
కమ్మగా వాసన వస్తుంది చెల్ల, కోడిని కాలుస్తున్నావు. నాకు అప్పుడే అనిపించింది రత్నవా దావత్ చేసుకుంటున్నదని.
అవునక్క, ఇగో కూరగాయలు ఏమీ లేవు, ఇక ఎటు పోయి తీసుకొత్తు చికెన్ మటన్ కొనేటందుకు నా దగ్గర పైసలు ఏడున్నాయని, అందుకే మా ఇంట్లో కోడిని కోసి వండుకుందామా అనుకుంటున్నా. నీకు భలే వాసన వస్తుంది ఆ ఈ గల్లికని ఆ గల్లి దాకా.
మరి నీ చెయ్యి చిన్నదా చెల్ల? నీ చెయ్యి భలే పెద్ద చెయ్యి, అందరికీ దాన ధర్మాలు చేసే చెయ్యి. నీ చేత్తోని ఏ కూరండు కారం మలరేసినా కూడా కమ్మగా అవుతుంది చెల్ల.
కథం నన్ను ముసల్ది తాటి చెట్టు ఎక్కిచ్చుడు సురువు చేసింది కదా.
ఏమంటున్నావు చెల్ల, వినబడలేదు?
<laughs> ఏం లేదక్క, నువ్వు నా కూర తినే బతికేటట్టున్నావు, గట్టిగా అవుతున్నావు, ఇంకా నేను పెట్టిన కొద్దీ నువ్వు తింటున్నావు, బాగా బలుస్తున్నావు అంటున్నా.
అవునే, నీవు వండిన కూర తిన్న రోజు నాకు మస్తు బలం వస్తుంది, ఇక ఎక్కలేని బలం వస్తుంది, ఇంకా ఇరవై ఏండ్లైనా బతుకుతా అనిపిస్తుంది.
ఆ అనిపించదా? ఎందుకు అనిపించది? పక్కింటి పుల్లకూర భలే టేస్ట్ ఉంటది, నీకు ఎదురింటోళ్ళ పక్కింటోళ్ళే నచ్చుతాయి కదా, నువ్వెప్పుడు వండుకొని తిని సస్తావని.
ఏమో చెల్ల, ఈ మధ్య జర ముక్కు పని చేస్తుంది కానీ చెవులు పని చేస్తలేవు. నువ్వేమంటున్నావో నాకేం వినిపిస్తలేదు.
అవునే, చెవులతో నేం పని, ముక్కుతోని నాలుకతోని కదా నీకు పని ఉన్నది. కానీ కానీ ఎన్ని రోజులు ఇలా మంది కూడ తిని బతుకుతావు?
దీని కడుపు కంప పెట్ట, దీనికి గత్తరలేవా, కండ్లలా కాకులు పొడుస్తాయి. మా కోళ్ళను చూసినా మా మేకలను చూసినా ఆరి పోసుకుంటారు, ఇక కండ్లల్లో మన్ను పోసుకుంటారు. యువతి చేతులలో మన్ను పడ్డదో, ఎవరిండ్లలో మీదయిందో, ఎవరింట్లోకి పోయిందో, నా కోడి ఎత్తుకపోయింది, ఏ సంత ఎత్తుకపోయిందో, ఏముండి ఎత్తుకపోయిందో. మందకు మంద కోళ్ళుండే ఆ కోళ్ళను ఒకటి ఒకటి సాఫ్ చేస్తున్నది. ఏ లండి సాఫ్ చేస్తున్నదో, ఏ లండి పడుతున్నదో. దొంగ కోళ్ళు తింటే బాగుపడతారళ్ళు. నా ఉసురు నా కలకల ముట్టి కక్కుడుగాళ్ళకై చచ్చిపోతారు.
అంటే ఈ రత్నావా దొంగతనం చేసిన కోడిని గాలబెట్టుకొని తింటుందా? కింత పచ్చి దొంగనా ఇది? ఓయవో సంసారులే మాట్లాడబట్టే కదా. ఓ రత్నావా, నీ కోడి అంటివి కదనే, ఆ మంగి గట్ల తిడుతుంది, దాని కోడా నీ కోడా? నిజం చెప్పు శెల్లె.
దీనికి నిజం తెలిసిపోయిందా ఏమి? డౌట్ వస్తున్నట్టుంది అది తిట్టిన కొద్దీ. ఏ లేదక్క, ఇది నాదే, నా కోడే, నా ఏమో వాళ్ళది వీళ్ళది, నేనెందుకు దొంగతనం చేస్తా? ఈ కథ మంచిగుంది, నేను పెంచిన కోడి నా కోడిది.
మరెందుకే దాని కోడి పోయిందని శాపిస్తుంది? ఈ వాలకం చూస్తుంటే దాని కోడి నువ్వు ఎత్తుకొచ్చుకున్నావేమో అనిపిస్తుంది. ఈ కోడి వండుతావేమో కాలుస్తున్నావు, ఇంత దీన్ని పోదామా అని అప్పటి నుంచి కూర్చున్నా. ఈ మంగిదని తెలిస్తే నేనుండేదాన్ని కాదమ్ము, అది రాసి రంపాన పెడుతుంది, సాపిచ్చి సాపిచ్చి సంపుతుంది, తిన్నది కూడా పైకి పట్టది. రేపటి నుంచి చెంబు పట్టుకొని పొలానికి ఇంటికే దారి పట్టాలి ఇక. అటు వీకు నా కోడి అద్దేమద్దు.
ఓ యవ్వో, ఆ మంగి కూడా చూసిందా అంటే ఈ కోడిని ఇంకేమన్నా ఉన్నదా? నా ఇంటి ముంగటనే చాపిస్తుంది, మన్నురాయి పోస్తుంది. సప్పుడు చేయక ఇంట్లో కొయ్యి కాల్చుకుంటా, కాల్చుకొని దబ్బున ఉడకబెట్టుకొని ఇంత ఫ్రై చేసుకొని తింటా. ఎవరిదాకా కాలుత్తు. ఆ రామక్క పోయింది కూడా నయమైంది, లేకపోతే దానికి ఇంత పెట్టాల్సి వస్తుండే.
గీడని వాసన వస్తుంది, కోడిని కాల్చిన కమురు కమురు వాసన. ఏలండి దొంగతనం చేయొచ్చు నా కోడిని? ఇటు రాయే నీకు దమ్ముంటే. ఆ కోళ్ళను దొంగతనం చేసుకుంటా బాగా దినమేసుకినావు. యోతివే నువ్వు, యోని కుట్టిందానవే. అగో గీ మంగ కేట్కి గంతగానం ఒరుతుంది, ఏమైందో ఏమో, ఏమన్నా పోయిందా? ఏమైందే మంగక్క గట్ల దాపిస్తున్నావు? ఏ దొంగ బుడ్డి ఏమో నా కోడిని ఎత్తుకపోయి కాల్చుకొని తిన్నాయి దొంగ ముండలు. ఆ ఇక చూడు, ఈడ కోడిని కాల్చిన బూరు కోడి వాసన వస్తున్నది. యువత ఎత్తుకపోవచ్చ నా కోడిని దాని ఇంట్లో పీనిగెల్లా. పక్కా రత్నవనే అయి ఉంటుంది. దానికి చికెన్ అంటే మస్తుగా పిచ్చి. ఇది కోడి దొంగతనం చేసి వండుకొని తింటున్నట్టుంది. ఇప్పుడు దీన్ని ఇరికియాలి. నా కోడలదే దొంగతనం చేసింది, ఇంట్లో పోయి ఒకసారి చెక్ చేయని చెప్పాలి. అట్లయితే దీనికి తగ్గట్టుగా అవుతుంది. ఈరోజు రత్ని పని అయిపోయినట్టే. ఓ మంగక్క, ఎవరో కాదే నీ కోడిని దొంగతనం చేసింది, నా కోడలు రత్నావనే. పోయి దాని కుండలన్నీ చెక్ చెయ్యు, ఈరోజు ఏం కూర వండినవే అని కుండలలో చూడు, చూస్తే నీకు దొరికిపోతుంది. ఇంకెవరు దొంగతనం చేస్తారే? మన గల్లీలా ఎక్కువ చికెన్ పిచ్చున్నదంటే నీ కోడలు దానికే. బర్రెకు బర్రె వలుస్తున్నది. ఆ ఇంటి కోడి ఈ ఇంటి కోడిని దొంగతనం చేసి గుజగుజ వండుకొని తినుడు దొంగ ముండ. దాని సంగతి చెప్తా ఇప్పుడు.
ఓ మంగక్క, కొంపదీసి నా పేరు కూడా చెప్పేవే. మీ అత్తనే చెప్పింది కోడి దొంగతనం చేసింది నువ్వేనంట అని. నా మొగన్ని నన్ను చిన్న బాధ పెడతలేదు. నా కొడుకు ఆ రంగి దగ్గరికి పోతున్నాడని ఇప్పటికే నన్ను ముసలోన్ని రాసి రంపాన పెడుతున్నది. కూడు కూడా పెడతలేదు మాకు. ఇక వాడిని అయితే కొట్టి మంచం మీద వండబెట్టింది, అసలే లేస్తలేడు వాడు. ఇక ఇక నేను కూడా చెప్పినా అని తెలిసిందనుకో నన్నుంచదే అది. నీకు పుణ్యం ఉంటుంది, నేను చెప్పినా చెప్పకు. నువ్వు కోడలు దానికి ఉచ్చబోసుకుంటున్నవే, నేనెందుకు చెప్తానే అండాలు? నేను చెప్పా. నేను పోయి దాని కుండలు చెక్ చేసి డైరెక్ట్ పట్టుకుంటా, ఎవరిది తీసుకోరు నా కోడిని. అదే గంప కింద గమ్మింది, ఏమో చేసింది దానికి మాయ చేసి గమ్మ కింద గమ్మింది. దాని తాట తీస్తా కదా ఇప్పుడు పోయి. రత్నవా, నీ పని అయిపోయిందే, ఇక చూసుకో. దిమిడి దిమిడే దిమిడి దిమిడే, ఇక నిన్ను కొట్టి కొట్టి అది మామూలుగా కాదు, మాటలతోనే నిన్ను కొట్టిన కంట ఘోరంగా చేస్తుంది. మంగవలోనే పెట్టుకున్నావు చూడు నువ్వు. ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది. తనందనేటోడు ఉంటే తలందనేటోడు ఇంకోడు ఉంటాడట, అందుకే అన్నారు పెద్దోళ్ళు. ఎందుకో అనలేరు ఈ శాస్త్రం. నన్ను ముసలోని రాసి రంపాన పెడుతుంది, దీనికి మంచి సమయం వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు చూడు ఆ మంగి చేతిలో దీని పని అయిపోతుంది ఇక.